రైతులకు ఇబ్బందులు లేకుండా సరిపడా యూరియా అందించాలని తహసీల్దార్కు వినతి పత్రం అందజేసిన బీజేపీ శ్రేణులు. మంచిర్యాల జిల్లా లక్షెట్టిపేటలో యూరియా కొరతను తీర్చాలని కోరుతూ ర్యాలీ నిర్వహించి తహసీల్దార్కు వినతి పత్రం అందజేసిన బీజేపీ శ్రేణులు. పాల్గొన్న బీజేపీ రాష్ట్ర నాయకులు వెరబెల్లి రఘునాథరావు ఉత్కూర్ చౌరస్తాలో గల అంబేద్కర్ విగ్రహానికి పూలమాలలు వేసి అనంతరం ర్యాలీగా వెళ్లి గాంధీ విగ్రహానికి పూలమాలలు వేశారు. అక్కడి నుండి తహసీల్దార్ కార్యాలయానికి చేరుకుని తహసీల్దార్కు వినతి పత్రం అందజేశారు. ఈ సందర్భంగా రఘునాథరావు మాట్లాడుతూ ప్రస్తుత కాంగ్రెస్ ప్రభుత్వం ఎన్నికల సమయంలో ఇచ్చిన అన్ని హామీలకు ఎగనామం పెట్టి అన్ని వర్గాల ప్రజలను మోసం చేసిందని అన్నారు. 20 నెలల పాలనలో ప్రజల కోసం చేసిందేమీ లేదని అన్నారు. కేంద్రం సబ్సిడీతో ఇచ్చే యూరియాను కూడా బ్లాక్ మార్కెట్ చేసి కృత్రిమ కొరత సృష్టిస్తున్నారు. సరైన అవగాహన లేక రైతులకు అవసరమైన యూరియాను అందించలేకపోతున్నారు. దండపల్లి మండలానికి 3000 టన్నుల యూరియా అవసరం ఉండగా ఇప్పటి వరకు 900 టన్నుల యూరియా మాత్రమే అందించారు. లక్షెట్టిపేట మండలానికి 2500 టన్నుల యూరియా అవసరం ఉండగా 700 టన్నుల యూరియా మాత్రమే అందించారు. జిల్లాకు వచ్చిన యూరియా మొత్తం చెన్నూరు నియోజకవర్గంకు తరలి వెళ్ళింది. సెప్టెంబర్ నెలలో రైతులకు యూరియా అత్యవసరం కాబట్టి తక్షణమే 1000 టన్నుల యూరియా అందుబాటులోకి తెచ్చి రైతుల ఇబ్బందులు తీర్చాలని కోరారు. ఈ కార్యక్రమంలో బీజేపీ జిల్లా ఉపాధ్యక్షులు ముత్తె సత్తన్న, పట్టణ అధ్యక్షులు హరిగోపాల్, మండల అధ్యక్షులు హేమంత్ మరియు కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
కాంగ్రెస్ ప్రభుత్వం, కాంగ్రెస్ ప్రభుత్వం, యూరియా ఇవ్వలేని కాంగ్రెస్ ప్రభుత్వం.
యూరియా సరఫరాను వెంటనే, యూరియా సమస్యను వెంటనే, యూరియా సమస్య. యూరియా సమస్యను వెంటనే, యూరియా సమస్యను వెంటనే, యూరియా సమస్యను వెంటనే, యూరియా సమస్యను వెంటనే, యూరియా సమస్యను వెంటనే.
అందరు కనబడుంది కొంచెం పైన.
నాయకత్వం రగన్న నాయకత్వం బీజేపీ బీజేపీ.
ఒక్క నిమిషం సార్, మీరు రగన్న ఇటు చూడమని తర్వాత మాట్లాడమని సార్, ఇటు చూసి తర్వాత చెయ్యి చెయ్యి.
చేద్దాం, ఏం కాదు, మ్యాటర్ చెప్పాలని.
ఏ ఒక్క నిమిషం,
గిదేలు పెట్టి
ఇప్పుడు మాట్లాడండి.
ఈరోజు కాంగ్రెస్ ప్రభుత్వంలో దాదాపుగా వాళ్ళకి ఇచ్చిన 420 హామీలకు ఒక్క హామీ కూడా నెరవేర్చకుండా ప్రభుత్వం ఇవాళ చేసే ఉత్త చెప్పుడు మాటలే తప్ప కానీ చేసింది ఏం లేదు. కనీసం మహిళలకు కానీ నిరుద్యోగులకు కానీ ప్రతి హామీలను ఇచ్చిన హామీలను ఏది కూడా నెరవేర్చలేదు. కనీసం రైతులైతే ఇవాళ ఎప్పుడైతే కాంగ్రెస్ ఉంటుందో అప్పుడు మాకు యూరియా కొరత అనేది ఏర్పడుతుంది అనేది, మా ప్రభుత్వం వస్తుందంటే యూరియా కొరత ఉంటుంది చూడుండ్రి అని చెప్పుకోవడానికి ఆ కాలంలో 96లో పివి నరసింహరావు ప్రధానమంత్రి ఉన్నప్పుడు ఏదో అమెరికాకు బిల్లులు పెట్టుకున్నారు, ఆ కాలాన ఎట్లున్నారో రోడ్ల పంట అన్నారు యూరియా కోసం అన్నట్టు మా కాంగ్రెస్ ప్రభుత్వం అంటేనే యూరియా కోసం కొరత అనేది దాన్ని మీరు గుర్తుపెట్టుకోండి అని అదొక నిదర్శనంగా చూపెడుతుంది. ఎప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం వస్తుందంటేనే మీకు యూరియా కావాలి, యూరియా జాగ్రత్తగా ఉండుండ్రి అనే దానికి నిదర్శనంగా చూపెట్టి ప్రతి రైతు ఇవాళ మళ్ళీ తెలంగాణ రాష్ట్రంలో ఎక్కడికైనా కూడా యూరియా కొరత యూరియా కొరత అంటే కనీసం ఒక రైతు సమస్యను కూడా తీర్చలేని మనుషులు ఈ ప్రభుత్వం ఎందుకుండి ఏదో ఉద్యోగాలలో నోటికి వచ్చినట్టు హామీలు ఇచ్చిండ్రు. ఆ హామీలకు అన్నిటికీ ఏ హామీ అన్నా నెరవేర్చిండ్రా? ఏ హామీ నెరవేర్చలేదు. కనీసం ఏంటంటే చెప్పుకోవడానికి తప్ప ఎక్కడొక్కడ లోకల్ ఎమ్మెల్యేలు ఉంటారు చూడు, ఆ లోకల్ ఎమ్మెల్యేలు ఇక దాన్ని ఎక్కడైనా లోకల్ భయభ్రాంతులకు గురి చేసుకోవడానికి పనిచేస్తారు తప్ప కానీ కనీసం పబ్లిక్ సమస్య మీద ఏదైనా సమస్యకు పరిష్కారం అనేది ఉన్నదా? ఓ ఇందిరా మీలాన్ని మొదలుపెట్టిండ్రు, ఇందిరా మీలాన్ని మొదలుపెట్టిండ్రు అంటే ఇగో నాయంబడి తిరిగిన వాళ్ళు కార్యకర్త కోయిలు నీ కార్యకర్త కోయిలు అంటే పంచుకుంటారు. పంచుకున్నాక ఇగో ఈ ఏళ్ళు కమిషన్ నువ్వు ఉంచుకోరా, ఈ ఏళ్ళు నువ్వు ఉంచుకోరా, నువ్వు 4 ఏళ్ళు నాయంబడి తిరిగినావు కదా, నువ్వు రైకలు పంచినావు, నువ్వు చీరలు పంచినావు అని వాటికి పంచుకోవడానికి వాళ్ళకు వాటాలు వేసిండ్రు. ఆ వాటాలు వేసిన దానికి వాళ్ళు వాటాల కోసం వాళ్ళు కొట్లాడుకుంటారు. అవన్నీ బంద్ చేసి కొద్దిగా ఈ పబ్లిక్ సమస్యను పట్టుకొని ఇప్పుడు ప్రజెంట్ అయితే రైతుల సమస్యలను ఎట్లున్నది ఏంది అని వీటి మీద కొద్దిగా దృష్టి పెట్టి రైతుల సమస్యలను మీరు దృష్టిలో పెట్టుకొని కొద్దిగా పరిష్కరించాలని ఇవాళ మేము ఈ కార్యక్రమాన్ని మేము దృష్టిలో పెట్టుకొని ఏ సమస్య రాకుండా ఈ మంచిర్యాల జిల్లాకు యూరియా సప్లై చేయాలని ఇక్కడ ఉన్న మా బీజేపీ యంత్రాంగం అందరికీ నా ధన్యవాదాలు తెలుపుతూ పెద్దలు రగన్నకు ఇక్కడికి వచ్చిన నా తోటి సోదరులందరికీ ధన్యవాదాలు తెలుపుతూ ఇతర.
కాంగ్రెస్ పార్టీ ఎన్నికల సమయంలో అనేక హామీలు ఇచ్చింది. అధికారంలోకి వచ్చి 20 నెలలైంది. ఇప్పటి వరకు వికలాంగులకు, వృద్ధులకు కొత్త పెన్షన్లు ఇస్తామన్నారు. పెన్షన్లు అమలు చేయలేదు, కొత్త పెన్షన్లు రాలేదు. పెన్షన్లు 3,000 ఉన్నది 4,000 చేస్తామన్నారు, 2,000 ఉన్నది 3,000 చేస్తామన్నారు. కొత్త పెన్షన్ అమౌంట్లు ఇవ్వలేదు. మా అక్కలకు చెల్లెళ్ళకు అందరికీ నెలకు 2,500 రూపాయలు ఇస్తామన్నారు. అంటే 20 నెలలు అంటే దాదాపు మహిళలకు 50,000 రూపాయలు బాకీ ఉన్నారు. నిరుద్యోగులకు నెలకు 4,000 రూపాయలు ఇస్తామన్నారు. ఇట్లా అన్ని వర్గాలను, అటు రైతులను, ఇటు వృద్ధులను, ఇటు వికలాంగులను, మహిళలను, నిరుద్యోగులను అందరినీ మోసం చేసి ఎన్నికల సమయంలో ఇచ్చిన హామీలను ఇప్పటి వరకు నెరవేర్చలేదు. ఆ సమస్య పరిష్కరించకపోగా కొత్తగా కాంగ్రెస్ పార్టీ, ఇవాళ కాంగ్రెస్ ప్రభుత్వము కృత్రిమంగా, అంటే నిజంగా కూడా చెప్తే యూరియా షార్టేజ్ లేదు, కానీ ప్రాపర్గా దానికి కావాల్సిన సరి అయిన ప్లానింగ్ చేసుకోకుండా, రెండోది వచ్చిన యూరియాని కూడా బ్లాక్ మార్కెట్లో అమ్ముకొని ఇవాళ రైతులకు గంటలు గంటలు లైన్లో నిల్చొని స్లిప్పులు పెట్టి రావాల్సిన పరిస్థితి వస్తుంది. కొన్ని చోట్ల పాపం చిన్న పిల్లలు వాళ్ళ తల్లిదండ్రుల బదులు వాళ్ళు కూడా లైన్లో నిల్చుంటారు. ఒక్క దండపల్లి మండలం తీసుకుంటే మనకు దాదాపు 3,000 టన్నుల యూరియా అవసరం. ఇప్పటి వరకు కేవలం 900 టన్నులు ఇచ్చారు. లక్షెట్పేటకి 2,500 టన్నులు అవసరం. ఇప్పటి వరకు లక్షెట్పేటకి 600-700 టన్నులు ఇచ్చింది. మరి ఇప్పుడు సెప్టెంబర్ నెల అనేది రైతులకు చాలా ముఖ్యం. ఇవాళ 2 ఎకరాలకు కలిపి ఒక బస్తా ఇస్తారు. ఇది పరిస్థితి. మరి ఈ సమస్య కారణం ఏంటిది? కేవలం కాంగ్రెస్ నాయకులు, కాంగ్రెస్ ప్రభుత్వము కకృతి పడి బయట బ్లాక్ల యూరియాను అమ్ముకొని సొసైటీల ద్వారా ఇవాళ రైతులకు అందకపోవడం వల్ల ఇవాళ రైతులు ఈ ఇబ్బంది ఎదుర్కొంటారు. ఈ ప్రాంతంలో ఇటు వరి కావచ్చు, అటు పత్తి కావచ్చు, రైతులు ఇవాళ ఇబ్బంది ఎదుర్కొంటారు. రెండో విషయం, మరి మన ఎమ్మెల్యే నేను పెద్ద బలమైన నాయకుడిని, బాగా సీనియర్ నాయకుడిని, బాగా అనుభవం ఉన్నది, నేను రమ్మంటే నలుగురు మంత్రులు వస్తారని చెప్తాడు. నేను అడిగేది ఒకటే, ఈ జిల్లాకు వచ్చిన యూరియా ఈ నియోజకవర్గానికి ఎంత ఇచ్చిర్రు, చెన్నూరు నియోజకవర్గానికి ఎంత ఇచ్చిర్రు? చెన్నూరు కోటపల్లి మండలానికి మన లక్షెట్పేట దండపల్లి మండలం కంటే ఎక్కువ ఇవాళ యూరియా సరఫరా అవుతుంది. ఎందుకు అవుతుంది? అక్కడి నుంచి మంత్రి ఉన్నాడు కదా అని అటు సరఫరా అవుతుంది. మరి ఈ ప్రాంతం రైతులు ఏం పాపం చేశారు? వీళ్ళందరూ కూడా మీ కోట్లేసి గెలిపించారు కదా. మీరు ఎన్నికల సమయంలో 2 లక్షల రుణమాఫీ అన్నారు, అది చేయలేదు. 500 రూపాయల బోనస్ అది సరిగ్గా పడలేదు. కౌలు రైతులను మోసం చేసిర్రు, కూలి రైతులను మోసం చేసిర్రు. కానీ ఇవాళ కేంద్ర ప్రభుత్వము సబ్సిడీ ద్వారా ఇచ్చే యూరియాని కనీసం ఇవాళ సప్లై చేయలేని పరిస్థితి ఉన్నది. ఇక్కడ దండపల్లి మండలము, లక్షెట్పేట మండలం, హాజీపూర్ మండలం రైతులకు ఎటువంటి ఇబ్బందులు లేకుండా వెంటనే కనీసం ఒక 1000 టన్నుల యూరియాను వెంటనే ఇక్కడికి తీసుకురావాలి. వీళ్ళందరికీ కూడా యూరియా కొరత లేకుండా ఏదైతే మీరు కృత్రిమంగా ఏదైతే కొరత సృష్టించిందో ఈ ప్రభుత్వము బ్లాక్ మార్కెట్లో అమ్ముకొని, ఆ కొరత లేకుండా రైతులను వెంటనే ఆదుకోవాలని మేము భారతీయ జనతా పార్టీ తరఫున డిమాండ్ చేస్తూ, ఎన్నికల సమయంలో మీరు వికలాంగులకు, వృద్ధులకు, మహిళలకు, నిరుద్యోగ యువతకు ఇచ్చిన హామీలు ఏదైతే నెలవారీగా వాళ్ళకి ఏదైతే అమౌంట్ ఇస్తామని చెప్పినారో దాన్ని కూడా వెంటనే అమలు చేయాలని భారతీయ జనతా పార్టీ తరఫున డిమాండ్ చేస్తున్నాం.